Hi friends, welcome to our channel. పేరుకే పెద్ద డైరెక్టర్, పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా ఉన్నది డైరెక్టర్ శంకర్ పరిస్థితి. ప్రస్తుతం తను చేస్తున్న రెండు సినిమాల అప్డేట్ల గురించి ఫ్యాన్స్ నిరుత్సాహంగా ఉన్నారు. డైరెక్టర్ శంకర్ విశ్వనటుడు కమల్ హాసన్ కాంబినేషన్లో ఇండియన్ 2 సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. వీరిద్దరి కాంబినేషన్లో అప్పట్లో వచ్చిన భారతీయుడు సినిమాకి ఇది సీక్వెల్గా రాబోతోంది. దీంతో ఈ సినిమాపై ఆడియన్స్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. మొదట్లో ఈ సినిమా సెట్లో భారీ అగ్ని ప్రమాదం జరగడంతో కొన్ని రోజులు షూటింగ్ ఆపేశారు. దాంతో శంకరన్నయ్య మన ram charan game changer షూటింగ్ని మొదలుపెట్టారు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత భారతీయుడు 2 షూటింగ్ మొదలెట్టారు. అలా పలుమార్లు షూటింగ్కి అంతరాయం కలుగుతూ వచ్చిన ఇండియన్ 2కి ఇటు రిలీజ్ విషయంలో కూడా వాయిదాల పర్వం కొనసాగుతోంది. ఒకవైపు కమల్ హాసన్తో సినిమా చేస్తూ మరోవైపు రామ్ చరణ్తో గేమ్ చేంజర్ సినిమా షూటింగ్లో పాల్గొంటూ ఈ సినిమాకు సమానంగా డేట్స్ కేటాయించారు. ఈ మధ్యనే ఇండియన్ 2 విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఓ షెడ్యూల్ కూడా పూర్తి చేసుకుంది. షూటింగ్ చివరి దశకు చేరుకోవడంతో సమ్మర్లో ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నట్లు వార్తలు కూడా వచ్చాయి. రిపబ్లిక్ డే రోజు ఇండియన్ 2 రిలీజ్ డేట్పై అప్డేట్ వస్తుందని ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ ఆశించారు. కానీ శంకర్ ఎలాంటి అప్డేట్ ఇవ్వకుండా షాక్ ఇచ్చారు. శంకర్ లాంటి స్టార్ డైరెక్టర్ ఇలా చేయడం నిజంగా ఆశ్చర్యమే. ప్రస్తుతం ఆయన నుంచి 3 సినిమాలు రావాల్సి ఉంది. అది కూడా సంవత్సరం గ్యాప్లో. ముందు ఇండియన్ 2 రిలీజ్ చేశాక Game Changer, Indian 3 projects release కావాల్సి ఉంది. ఇందులో భారతీయుడు 2ను ఈ వేసవికి విడుదల చేసి తర్వాత గేమ్ చేంజర్ని సెప్టెంబర్లో రిలీజ్ చేసేందుకు ముందుగా ప్లాన్ చేశారు. కానీ ఇప్పటి వరకు సినిమా రిలీజ్ డేట్పై ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో అసలు సినిమా ఎప్పుడు రిలీజ్ ఉంటుందో కూడా క్లారిటీ లేదు. ఒకవేళ సమ్మర్కి కనుక భారతీయుడు 2 సినిమా రిలీజ్ చేయకపోతే అది కాస్త గేమ్ చేంజర్పై ఇంపాక్ట్ చూపే అవకాశం ఉంది. ఎందుకంటే భారతీయుడు 2 సమ్మర్లో రిలీజ్ కాకపోతే ఈ ఏడాది చివరి లేదా వచ్చే ఏడాది పోస్ట్ పోన్ అవుతుంది. అదే జరిగితే గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ మరింత ఆలస్యం అవుతుంది. మరి ఈ విషయంలో డైరెక్టర్ శంకర్ ఏం చేస్తారో చూడాలి. మరి పేరుకేమో పెద్ద డైరెక్టర్, మరి శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ చేస్తున్న గేమ్ చేంజర్ అప్డేట్లపై ఆ అప్డేట్లు ఎప్పుడు వస్తాయో ఎటూ తెలియని పరిస్థితిపై ఫ్యాన్స్ ఏమంటారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.